డెంగ్యూ మలేరియా వ్యాధుల నివారణపై అవగాహన సదస్సు. డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం (జగన్) గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో అప్పికొండ చెట్టిబలిజ వీధిలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా డెంగ్యూ మలేరియా వ్యాధుల నివారణపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం (జగన్) పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు సోకకుండా ప్రజలు జాగ్రత్తలు పాటించాలని, వారంలో ఒకరోజు మన ఇంటి పరిసరాల్లో ఉన్న మంచినీటి నిల్వలు ఉండకుండా శుభ్రపరచుకోవాలని, విషజ్వరాలు వ్యాపించి దోమలు మంచినీటిలో పుడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, రాజన్ రాజు, ఆనంద్ కుమార్, కళ్యాణ్ చక్రవర్తి, తుట్టా పైడిరాజు, బంగారరాజు, మలేరియా డిపార్ట్మెంట్ సూపర్వైజర్ నరేష్, వాసు, రాము, గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి మరి మన వార్డు కమిటీ నుంచి విజయరాజు గారు, రాజేంద్ర రాజు గారు, మన మలేరియా డిపార్ట్మెంట్ నరేష్ కానీ, మన ఆనంద్ కుమార్ గారు, చక్రి, మరి ఈ ప్రాంతం మరి రాజన్నయ్య, మన పైడిరాజు తమ్ముడు, బ్రదరు, మన రంభమణి అబ్బాయి పేరు మర్చిపోతున్నాను, తరుణ్, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మహిళా సోదరులందరికీ మరి ఈరోజు ఫ్రైడే డ్రైడే కార్యక్రమం మీ దగ్గర రావడం జరిగింది. దీనికి ఏంటంటే ఈవేళ వ్యాధులు వస్తే అమ్మ ఒకసారి ఆలకించాలి మీరు కూడా. వ్యాధులు వస్తే మెడిసిన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. ఏదైనా హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చులు అయిపోతున్నాయి. కానీ మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, దాన్ని మనం పాటించగలిగితే మనం ముందుకు వెళ్తాం. ఎందుకంటే ఇవాళ ఈ చిన్న చిన్న పరికరాల్లోనే మన ఫ్రిడ్జ్ కవర్ కానీ, మనం ఈ టైర్లు కానీ, ఏదైనా ఇప్పుడు మనీ ప్లాంటేషన్ దగ్గర కానీ అనేకమైనవి మన ఇంటి ముందు ఉన్న ఏదైనా కొబ్బరి బొండం తాగుతాం, పక్కన పాడేస్తాం. ఈ అన్నింటిలో కూడా దోమలు చేరితే దానిలో పుట్టే దోమ ప్రమాదకరం దోమ. దాన్ని మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మీ దగ్గరికి ప్రత్యేకంగా పంపించవు. ఇవాళ అధికారులు 10 మంది అధికారులని, ఏదైతే మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళని మమ్మల్ని ఎందుకు పంపిస్తుందంటే మిమ్మల్ని అందరినీ ఎడ్యుకేట్ చేయాలి. ప్రతి శుక్రవారం లేదంటే వారంలో ఒకరోజు తప్పకుండా ఏదైతే డ్రమ్ వాటర్ ఉన్నాయో ఆ డ్రమ్ వాటర్లో డ్రమ్ము కిందని, ఇది కూడా ఇందా చూపించడం మర్చిపోయి నరేష్, ఇంకోటి చూడండి కిందని అందులో పురుగులు ఉంటాయి చూడండి, అది దోమలు, నీటిలో పుట్టే దోమలు. మనం ఏం చేస్తాం, డ్రమ్ము కిందని మామూలుగా పేరుకుపోద్ది కదా, దానిలో పుడతాయి. అందుకనే తప్పకుండా మీరు ఆ డ్రమ్ ఏదైతే ఉందో డ్రమ్ అయితే డ్రమ్ము, మీరు ఏదైతే వాటర్ పడతారో దాన్ని తప్పకుండా వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
మీరు ఇంత ఇంత పెద్ద డ్రైన్ ఉంది ఇక్కడ, ఈ దోమల వల్ల అందరికీ ఇబ్బందే, ఇంత విపరీతమైన స్మెల్ వస్తుంది. అయినా సరే మంచినీటిలో పుట్టే దోమ చాలా ప్రమాదకరం. దాని మీద అక్కడ కుట్టింది ఏమవుద్ది, అప్పుడు దొద్దురు వస్తుంది. పసర్లో కుట్టిన దోమ దొద్దురు వస్తుంది, అప్పటికే పోద్ది. కానీ ఆ దోమలు కుట్టడం వల్ల ఈ దోమలు కుట్టడం వల్ల చాలా ప్రమాదకరం. అందుకని మన పరిసరాల్లోనే మన దోమలు కొంచెం కంట్రోల్ చేయగలిగితే మనం మన కుటుంబం కూడా చాలా చక్కగా ఉంటాం, ముందుకెళ్తాం. అలాగే మీకు ఇప్పుడు రాజుగారు చెప్పారు అభివృద్ధి. ఇవాళ 87వ వార్డు ప్రాంతంలో ఇటు ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు, లాస్ట్ టైం కూడా మీకు వచ్చాం, సూపర్ 6 పథకాలు ఇస్తామమ్మా అని, గ్యాస్ సిలిండర్లు కానీ, ఏదైతే బస్సు ఫ్రీ కానీ, తల్లికి వందనం కానీ, డిఎస్సి, మెగా డిఎస్సి అంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా, మన పిల్లలందరూ కూడా చదువుకున్న వాళ్ళు 15,000 చిల్లర పోస్టులు తీయగలిగాం. అంటే 16,340 తీస్తామన్నాం. అది కొంతమంది తగ్గాయి, కొంతమంది అటెండ్ అవ్వలేకపోయారు, లేకపోతే అనివార్య కారణాల వల్ల. అయితే దాన్ని కూడా కంప్లీట్ చేసాం. ఇవాళ ఏదైనా సరే ఇచ్చిన మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలనే చేయగలిగాం. అయితే మేము ఇచ్చిన దానిలో 1,500 రూపాయలు ఇవ్వాలి ఇంకా ఆడ తల్లులందరికీ, అది కూడా త్వరలో చేస్తాం. దాంతోపాటు అభివృద్ధి. ఇవాళ 87వ వార్డు ప్రాంతంలో గత 3.5 ఏళ్ళలో మేము చేసింది ఏంటంటే 10 కోట్ల రూపాయల వరకు తెచ్చుకోగలిగాం. ఈ ఒక్క 15 నెలల్లోనే ఈ ప్రధాన గడ్డ ఇక్కడ నుంచి హైవే వరకు గడ్డ, అలాగే ఎన్టీఆర్ నగర్ నుండి ముస్లిం వీధి వరకు గడ్డ, అది 14 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం ఇప్పటికి. అంటే అంత ఈజీ కాదు, 14 కోట్ల రూపాయలు అంటే తేడా అంటే. అది మన ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఎకరాల ఎకరాల స్థలాలు మనకి పోయి ఇవాళ గడ్డ పక్కన మీకు 6 నెంబర్ స్థలం వచ్చింది. ఎంత ఇబ్బంది పడతారో అక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ స్మెల్ కానీ విపరీతమైన స్మెల్, ఈ వేడిగా ఎండలో ఎండ టైంలో ఇంకా ఇది దరిద్రాలన్నీ వస్తే ఇంకా స్మెల్ వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈవేళ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈవేళ వేల ఎకరాలు మనకు పోయి ఈవేళ గడ్డ పక్కన వీళ్ళకి 6 నెంబర్ స్థలాలు వచ్చాయి అంటే గడ్డ వర్కులు అనేవి మేము చేసినా చేయకపోయినా ఎవరు పట్టించుకోరు. కానీ మనం ఎంఏఎన్ ఎంకే పార్క్ కోడ్ మన స్థలం శ్మశాన కబ్జా చేసినా కొన్ని కొన్ని ఆడ ఏదైతే అవుట్లెట్ ఉందో మనకి ఇచ్చేయడం వల్ల దాని మీద గొడవ చేసి అటు ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళి వాడి మీద గొడవ చేస్తూ ఫైట్ చేస్తూ ఇవాళ చేయడం జరుగుతుంది. అంటే మన కాలనీలో ఇవాళ 2000 చిల్లర ప్లాట్లు కట్టి మన మీద వదిలేస్తున్నారు ఆ దరిద్రాలన్నీ. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ అందరి కోసం పోరాడి ఇవాళ సాధించగలిగాం. దీంతోపాటు main road Vadlapudi bus stop నుండి గాంధీబొమ్మ వరకు రోడ్డు 7 కోట్లు. అలాగే సిద్ధార్థనగర్ పక్కన 4 ఎకరాల స్థలం ప్రభుత్వ స్థలం ఉంటే దాన్ని గుర్తించి 1,55,00,000 పెట్టి మనందరికీ వాకింగ్ రోడ్డు మీదకి వెళ్లకుండా అక్కడ గ్రౌండ్ తయారు చేయించడం జరుగుతుంది. అలాగే అన్ని ప్రాంతాల్లో ఈవేళ మన కమ్యూనిటీలు ఇచ్చాం ఇక్కడ అవతల వీధిలో తెలుసా పని మీ అందరికీ కమ్యూనిటీలు కడుతున్నాం.
ఎన్నోసార్లు కమిటీలు పెడితే, గత ఎమ్మెల్యేగా టైంలో కూడా పెడితే మనల్ని కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆపేశారు. ఈసారి అందుకని ఎవరిని పట్టించుకోకుండా చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మొన్న నేను వినాయక చవితికి వచ్చాను, దుర్గామాత దీనికి వచ్చాను, కానీ ఎప్పుడు స్టేజ్ వేస్తే బోల్డు ఖర్చు అవుద్ది. ఇవాళ ఆ స్టేజ్ మీద పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా, హ్యాపీగా. ఇవాళ రెంట్లు మనం మిగిలితే. అలాగే అలాంటి కమ్యూనిటీలు కానీ, శివాలయం సంతమాడ శివాలయం కానీ, ఉప్పరకోనలు కానీ, పాతవార్లు ఇప్పుడు కానీ అన్ని ప్రాంతాల్లోనూ 5 కోట్ల రూపాయలు వర్కులు చేశాం. మన కన్ను చెట్టుపల్లి వీధిలో కానీ, ఇక్కడ యాదవ్ స్ట్రీట్లో కానీ, సిద్ధార్థ నగర్లో కోటి రూపాయలు పెట్టాం. అంటే 5 కోట్ల రూపాయలు తెచ్చాం. అంటే సుమారు 25 కోట్ల రూపాయలు. వాటితో పాటు ఎలక్ట్రికల్కి 1 కోటి రూపాయలు దగ్గర తెచ్చాం. అలాగే వాటర్ సప్లై కోటి రూపాయలు తెచ్చాం. ఇవాళ సంక్షేమం ఇస్తున్నాం, అభివృద్ధి ఇస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ? అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళ మేధావు. ఆ మేధస్సు వల్ల మరి యొక్క గాజువాక మనకు అదృష్టం బాగుండి మన ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు కాబట్టి ఎక్కువ నిధులు తేగలుగుతున్నాం. ఈ మధ్య గూగుల్ అని వచ్చింది, తెలుసు కదా మన అందరికీ, చదువుకునే పిల్లలు అందరూ ఉన్నారు కదా మన పిల్లలు. గూగుల్ అనేది అది ప్రపంచం. ఎందుకంటే ఈవేళ అమెరికా లాంటి దేశంలో 1 GB data మీద నడుస్తుంది, వన్ డేటా మీద నడుస్తుంది. అలాంటిది ఈవేళ మనకి 2% డేటా ఇక్కడ డైరెక్ట్ వైజాగ్ లాంచింగ్ అవుతుంది. దాన్ని కూడా వీళ్ళు దాన్ని ఏదైతే తప్పుడు మార్గంలో తీసుకెళ్ళి దాన్ని ఏదో రాకుండా ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. అంటే అభివృద్ధిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. కాకపోతే మీ అందరికీ ఏం చెప్తున్నామంటే, ఇందా రాజుగారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్ అయితే మాకు లేదు, ఇక్కడ అభివృద్ధి సంక్షేమం ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి ఎందుకంటే గతంలో కూడా 2014
ఏంటంటే గవర్నమెంట్ అనేది ఫ్రైడే డ్రైడే అంటే ఈరోజు శుక్రవారం కదమ్మా, వారంలో శుక్రవారం అనేది మధ్యలో వస్తుంది. ప్రతి 3 రోజులకు ఒకసారి మనం నీళ్ళు నిల్వల్ని ఖాళీ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఫ్రైడే డ్రైడే అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి వారం కూడా ఈ రోజుకు ఒక ఏరియాలో పెడుతున్నామండి కార్యక్రమం. అలాగే ఈరోజు మన కార్పొరేటర్ గారి ఆదేశాల మేరకు ఈ ఏరియాలో పెట్టమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ ఏరియాలో పెట్టడం జరిగిందండి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి డెంగ్యూ మలేరియా జ్వరాలు అనేది ఎంత ప్రమాదకరం అనేది చాలా వరకు తెలిసిన విషయమే. అలాగే మనకి కాలువ గడ్డ ఒకటి ఉంది పక్కన, మీరందరూ అనొచ్చు సాయంత్రం పూట మేము ఇలా కూర్చుంటున్నామండి, ఎప్పుడైతే దోమలు కుట్టేస్తున్నాయి కరిచేస్తున్నాయి అనేసి. కాలువలో వచ్చినటువంటి దోమ వల్ల అంత ప్రమాదం కాదమ్మా. అది 100 మందిలో ఒక ఇద్దరికి బోధకాలు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఎప్పుడో ఫ్యూచర్లో ఇమ్యూనిటీ పవర్ తగ్గిన తర్వాత. మనకి డెంగ్యూ మలేరియా అనేది చాలా ప్రమాదం అండి. 2 రోజులు 3 రోజుల కన్నా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ప్లేట్లెట్స్ అంటారు కదా, వినే ఉంటారు, ప్లేట్లెట్స్ పడిపోయి మనిషి ప్రాణం పోతుందండి. దీని తాలూకా లక్షణాలు ఏంటంటే ఎక్కువ జ్వరం రావడం, తగ్గడం, కనుబొమ్మలు నొప్పి రావడం, జాయింట్ పెయిన్స్ రావడం, అలాగే ఒళ్ళు మీద ఎర్రగా ర్యాషెస్ రావడం ఇలా జరుగుతుందండి. రెండో రోజు కూడా దాటిపోయిన తర్వాత ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ కానీ ఏమైనా వేసినట్లయితే మనిషి తాలూకా ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయి లోపల లోపల రక్త కణాలు ఇదైపోయి మనిషి ప్రాణం పోతుందండి. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఏమైనా, నేను చెప్పిన లక్షణాలు ఏమైనా ఉన్నట్టయితే 2 రోజులు మించకుండా మనం వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలండి, హాస్పిటల్ అడ్మిట్ అయ్యి.
అలాగే మనం ముదిరిపోయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం అనుకోండి, లక్ష లక్ష వేలు ఖర్చు అవుతుంది, మనిషి తిరిగి వస్తుంది లేదు కూడా గ్యారంటీ లేదండి. కాబట్టి వచ్చిన తర్వాత బాధపడే కన్నా రాకముందు జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే జనాలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమం పెట్టడం జరిగిందండి. దీన్ని ఎలా వస్తుందంటే ఒక దోమలో 3 రకాలు ఉంటాయండి. ఏడిస్ ఈజిప్టి అనే దోమ వల్ల మనకి ఈ డెంగ్యూ మలేరియా అనేది వస్తుందండి. ఇది ఎక్కువ శాతం ఎక్కడెక్కడ నివసిస్తాయి అనేది మీకు తెలియాలనేసి ఇది పెట్టడం జరిగింది. రుబ్రాయిలు రుబ్బుకుంటారు, వదిలేస్తారు, వర్షాలు పడుతున్నాయి, మనం అందులో నీరు నిల్వ ఉండిపోతాయి. మళ్ళీ వారం 3 రోజులకు మనం రుబ్బడం మొదలు పెడతాం. అందులో ఈ లోపు దోమ తయారైపోతుందండి. ఒక దోమ 200 నుంచి 300 గుడ్లు పెడుతుందండి, పగలే కొడుతుందండి. దోమకి రెక్కలు వచ్చినంత వరకు కూడా నీటిలో ఆక్సిజన్ తీసుకొని బతుకుతుందండి. రెక్కలు వచ్చిన తర్వాత మనిషి తాలూకా రక్తం కావాలండి. ఈ క్రమంలో ఏమవుతుందంటే డెంగ్యూ వచ్చిన వ్యక్తిని కొట్టడం వల్ల పక్కన చుట్టుపక్కల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళను ఎవరినో కొట్టడం వల్ల డెంగ్యూ వచ్చిన వ్యక్తిని కుట్టి వేరే వాళ్ళని కొడితే సుమారు ఒక 10 మంది వరకు కూడా ఆ ఏరియాలో డెంగ్యూ వచ్చే అవకాశం ఉందండి. ఇది 200 మీటర్ల సరౌండింగ్స్. ఇప్పుడు ఆ వీధి చివరిని పెరిగిందంటే అక్కడ ఆ ఇంట్లోనే కొడదామని లేదండి. ఈ 200 మీటర్ల సరౌండింగ్స్ ఎవరినైనా కొట్టొచ్చు. కాబట్టి ఇది ఎక్కడో ఎక్కువ ఏ చోట్ల పెరుగుతుందంటే రుబ్బురాయిలు, కొబ్బరి బొండాలు మొక్కలు చేయకుండా పడిచేస్తుంటారు, కాలువల్లోని కాలువ ఒడ్డున పడేస్తారు, అక్కడికి ఎవరు వెళ్ళరు, తీయరు. కాబట్టి అందులోని ఫ్రిడ్జ్ వెనకాల ట్రేస్ ఉంటాయండి, అక్కడ కనిపిస్తుంది కదా తెల్లడుక్కు, ఫ్రిడ్జ్ వెనకాల ట్రేస్. అదేంటంటే ఐస్ కరిగినప్పుడు కానీ కరెంట్ పోయినప్పుడు కానీ నీళ్లు వెనకాల డ్రాప్ బాక్స్లోకి వచ్చేసి అందులో వస్తాయండి. అలాగే మనీ ప్లాంట్ ఇలాంటి నీటిలో వేసి నీళ్ళు వేస్తారు. ఏం చేస్తారు, నీళ్ళు మారుస్తారు, కానీ ఆ ఏర్లకి గుడ్డు అనేది అంటికిపోయి ఉండిపోద్దండి. మళ్ళీ మీరు 2 రోజులు 3 రోజులు నీళ్ళు మార్చినప్పుడు అది తోమలేం కదా, ప్రతి ఏరు తోము కడగలేం, అది మళ్ళీ తయారైపోతాయి. అలాగే మొక్క కింద ప్లేట్లు పెడతారు. నెక్స్ట్ ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ లోపల కన్నాలో కింద నుంచి వెళ్ళి గుడ్లు పెట్టేస్తా, పైనుంచి అలాంటి పైపులు ఉంటాయి కదా గోడకి, అందులోంచి వస్తాయండి. దానికి ఏం చేస్తారంటే నెట్లు మాకు అందినంత వరకు మా స్టాఫ్ కడుతున్నారండి. లేని పక్షాన మీరు అది నెట్లు కట్టించుకుంటే ప్రమాదం ఉండకుండా ఉంటుంది. అలాగే టైర్లు ఖాళీ ప్రదేశంలో పడేస్తారు. మీకు అవసరం అనుకున్నది అంటే ఒక కవర్ కప్పడం, లేదంటే సన్సైడ్ కింద అక్కడ వర్షం పడలేని ప్లేస్లో పెట్టుకుంటే మనకి అందులో కూడా పెరిగే అవకాశం ఉండదండి. ఇలాంటి వాటిల్లో మనకు పెరుగుతున్నాయని మీకు తెలియపరచాలని ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఇలాంటివన్నీ కూడా మనకి నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తారు, కుండీల్లోని నీళ్ళు పడేస్తారు. కుళాయిలు వచ్చేస్తున్న కంగారులు వంపేస్తారు, పడేస్తారు. అడిగిన ఒక చెంచా నీళ్ళు ఉన్నా చాలండి. కాబట్టి ఏం చేస్తారు, గుడ్డ పెట్టాలండి. గుడ్డ కడితే దానికి అంటి పెట్టుకుని ఉంటుంది. ఒక వారం రోజులు నీళ్ళు నిల్వ ఉన్న ప్రాబ్లం ఉండదండి. దోమ వెళ్ళడానికి అంగుళం గ్యాప్ చాలు. ఆ అంగుళం గ్యాప్ లేకుండా గుడ్డ కడితే ప్రాబ్లం ఉండదు. చెక్క రేగో పెడతారు, గ్యాప్ నుంచి వెళ్ళి గుడ్లు పెట్టేస్తుంది. మన కంగారులో మనం మన పనుల్లో మనం మళ్ళీ నీళ్ళు పెట్టేస్తాం. అలాగే కుండీలు కూడా గోకి కడగాలండి. ఆ అంచులకి గుడ్లు ఉండిపోయి మళ్ళీ తయారైపోతాయి. కాబట్టి బ్లీచింగ్ వేసి వారానికి 2-3 రోజులు కడిగి ఆరబెట్టి పడుతుండాలండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనం డెంగ్యూ మలేరియా బారిన పడకుండా ఉంటామండి. వచ్చిన తర్వాత బాధపడాలంటే కేజెస్కి ఇద్దరు మనుషులు తిరగాలి, క్యారేజీలు పట్టుకు తిరగాలి, అక్కడ సేవ డ్యూటీలు.